ఎంప్టీ స్టమక్‌లో మీకు Tea తాగే అలవాటు ఉంటే మీరు ఎంత త్వరగా మానేస్తే అంత మంచిదండి. ఒక చిన్న కప్ టీతో ఏమైద్ది అని మనం అనుకుంటాం. కానీ దీనివల్ల చాలా హెల్త్ రిస్క్స్ ఉన్నాయి. మనం ఒకవేళ ఎంప్టీ స్టమక్‌తో Tea తాగితే మన షుగర్ లెవెల్స్ స్పైక్ అయ్యే అవకాశం ఉందండి. మన డైజెషన్ కూడా స్పాయిల్ అయితుంది. తర్వాత రెస్ట్ ఆఫ్ the డేలో మీరు తిన్న ఫుడ్‌లో ఉన్న న్యూట్రియంట్స్ మీకు ప్రాపర్‌గా డైజెస్ట్ కావండి. మీకు న్యూట్రియంట్ డెఫిషియన్సీ వచ్చే అవకాశం కూడా ఉంది. ఒకవేళ మీరు టీని రిప్లేస్ చేయాలి అనుకుంటే ఈ 3 హెల్త్ ఆల్టర్‌నేటివ్స్‌ని మీరు వాడుకోవచ్చు. సో, ఇందులో number 1 is herbal tea. So, దీనికోసం మీరు తులసి గానీ, క్యామమిల్ గానీ లేదా పుదీనా గానీ వాడుకోవచ్చు. ఇది జస్ట్ వాటర్‌లో బాయిల్ చేసి ఆ ఎక్స్ట్రాక్ట్‌ని మీరు తాగితే సరిపోతుందండి. దీనివల్ల మీ ఇమ్యూనిటీ చాలా వరకు పెరుగుతుంది. Number 2 is green tea అండి. గ్రీన్ టీ వల్ల మీకు ఫ్యాట్ బర్న్ కూడా చాలా ఫాస్ట్‌గా అవుతుంది. ఆఫ్‌కోర్స్ ఎక్సర్సైజ్ చేయకుండా ఉంటే ఖచ్చితంగా అవ్వదు. ఎక్సర్సైజ్‌తో పాటు గ్రీన్ టీ తాగితే మీరు వెయిట్ లాస్ కూడా చాలా ఫాస్ట్‌గా అయితారు. Number 3 is lemon ginger tea అండి. ఒకవేళ మీకు ఎసిడిటీ ఉంటే జింజర్ ప్లేస్‌లో మీరు హనీ యాడ్ చేసుకోవచ్చు. దీనివల్ల మీకు కాఫ్, కోల్డ్, సైనసెస్, ఎలర్జీస్ ఇలాంటివి రాకుండా ఉంటాయండి. ఇవి ఎలా తయారు చేసుకోవాలి? వీటి రెసిపీ ఏంటి మీకు కావాలి అనుకుంటే కామెంట్స్‌లో Tea అని పెట్టొచ్చు. ఈ రెసిపీ మీకు నేను పర్సనల్‌గా డీఎం చేస్తాను.